పల్నాడు చరిత్రలో విశిష్ట స్థానం కలిగిన జిట్టగామాలపాడు మళ్లీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. 11వ శతాబ్దంలో పల్నాటి వీర చరిత్రలో కీలక పాత్ర పోషించిన నాయకురాలు నాగమ్మ నిర్మించిన శ్రీ చెన్న మల్లికార్జున స్వామి దేవాలయం కాలక్రమేణా శిథిలావస్థకు చేరింది. ఈ చారిత్రక వారసత్వాన్ని కాపాడాలనే సంకల్పంతో టీటీడీ పాలకమండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి ఈ ఆలయ జీర్ణోద్ధరణకు శ్రీకారం చుట్టారు. కేవలం ఆలయం మాత్రమే కాకుండా 18 ఎకరాల స్థలంలో పల్నాడు చరిత్రను ప్రతిబింబించేలా ఒక భారీ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయనున్నారు. నూతనంగా నిర్మించబోయే శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత మహారాజరాజేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణానికి జంగా కృష్ణమూర్తి నడుం బిగించారు. ఈ ప్రాంగణంలోనే అనాథాశ్రమం, వృద్ధాశ్రమం మరియు నిరుపేదలకు ఉపయోగపడేలా కళ్యాణ మండపాన్ని నిర్మించనున్నారు. పల్నాడు వీరగాథలను, సంస్కృతిని భవిష్యత్ తరాలకు తెలియజేసేలా ఇక్కడ ఒక ప్రత్యేక మ్యూజియం ఏర్పాటు చేయనున్నారు. ఈ బృహత్తర కార్యంలో పల్నాడు ప్రజలందరూ భాగస్వాములు కావాలని, ధార్మిక మరియు సామాజిక సేవలో తోడ్పడాలని జంగా కృష్ణమూర్తి కోరారు. నేడు నాయకురాలు నాగమ్మ ప్రాంగణంలో పల్నాడు ప్రజలతో నిర్వహించిన సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు వెల్లడించారు. ఈ క్షేత్రం పూర్తయితే పల్నాడు ప్రాంతం ఒక ప్రముఖ పర్యాటక మరియు ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ దీంట్లో భాగస్వామ్యం గురించి, అదేవిధంగా మీ అభిప్రాయాలు, సూచనలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనకు మిగిలి ఉన్నది గురజాల రాజ్యం తరఫున అతి తక్కువ ఆనవాళ్ళు ఉంటే పల్నాడు చరిత్రకి.
దాచేపల్లి మండలం చిట్టి గామాలపాడు, ప్రస్తుతం గామాలపాడుగా పిలువబడినటువంటి గ్రామంలో 11వ శతాబ్దంలో నాయకురాలు నాగమ్మ చెన్నమల్లికేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మాణం చేయటం జరిగింది. ఆ తదుపరి శిథిలావస్థలో చేరినటువంటి దేవాలయాన్ని ఇటీవలనే జీర్ణోద్ధరణ చేయటం జరిగింది. ఈ ప్రాంతానికి మొత్తంగా పల్నాడు నాయకురాలు నాగమ్మ, పల్నాడు నాయకురాలు నాగమ్మ పేరు పెడతాం జరిగింది. ఈ ప్రాంగణాన్ని ఓ శివక్షేత్రంగా తయారు చేయాలా, అదేవిధంగా పల్నాడుకు సంబంధించిన ప్రాశస్త్యాన్ని, పల్నాడుకు సంబంధించిన ప్రాముఖ్యతను సభ్య సమాజానికి నలుమూలలు తెలియజేయాలన్న ఒక సంకల్పంతోనే కొన్ని సంవత్సరాల నుండి కూడా ఈ సంకల్పంతో అనేక మంది కూడా పనిచేయటం జరుగుతుంది. ఇప్పుడు ఒక కార్యరూపం దాల్చుతుంది, ఇప్పుడు మొదలవుతుంది మొత్తం కూడా. అందులో భాగంగానే ఈ సమావేశంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ శివక్షేత్రంలో ప్రధానంగా దాదాపుగా 11 కోట్లతోని రాజరాజేశ్వరి స్వామి సమేత రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. 3.5 ఎకరాలకు సంబంధించి నిర్మాణం చేయాలని కూడా ఆ నిర్మాణం సంబంధించిన కమిటీలు కూడా నిర్మాణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గోశాల ఒకటి, అదేవిధంగా వేద పాఠశాల, దానితో పాటు కూడా ప్రధానంగా పల్నాడు చరిత్రకు సంబంధించినట్టు దాన్ని పరిరక్షించుకోవాలన్న ఆలోచనతోని పల్నాడు చరిత్రని పరిరక్షించడంతో పాటు పల్నాడు చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు కూడా ఒక దృశ్యశ్రావణం ద్వారా కానీ అన్ని విధాలు కూడా చేయాలనే ఆలోచనతోనే పల్నాడుకు సంబంధించినటువంటి చరిత్ర ఒక మ్యూజియంను కూడా దాదాపుగా అరెకరంగానే ఎక్కడో సంబంధించిన మ్యూజియం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పల్నాడుకు ఒక ప్రాధాన్యత ఉంది, పల్నాడుకు సంబంధించినటువంటి ప్రాచుర్యం ఉంది, పల్నాడులో ఒక సంస్కృతి ఉంది, పల్నాడులో కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఆ సాంప్రదాయాలని, ఆ ప్రాధాన్యతను సంబంధించినటువంటి పరిరక్షించుకోవాలా, ఈ చరిత్రను పరిరక్షించుకోవాలని ఒక ఆలోచన. ఎందుకంటే పల్నాడు అంటేనే మినీ భారతానికి సంబంధించిన ఘట్టాలు పల్నాడు చరిత్రకు ఉండి ఆ చరిత్ర ఘట్టాలని మొత్తం కూడా మనం దృశ్యరూపంగా చేయాలంటే ఒక ఆలోచన, ఒక మ్యూజియం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు తెలియని కాదు, ఈ ప్రాంతాన్ని ఉంటే అన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నటువంటి మనకి గుహలకు సంబంధించి కానివ్వండి, విశ్వామిత్రుడు యజ్ఞం చేసినటువంటి సత్రశాలకు సంబంధించి కానివ్వండి, బుద్ధుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళకు సంబంధించి కానివ్వండి, బౌద్ధ మతానికి సంబంధించినటువంటి చిహ్నాలు కానివ్వండి, అనేక విధంగా ఉండే టెంపుల్ సంబంధించి, గుళ్ళకు సంబంధించి.
మరి పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఈ యొక్క ఆలయ నిర్మాణం మన దాచేపల్లి మండలానికే ఒక ప్రఖ్యాతగాంచినటువంటి పేరు తెచ్చే విధంగా కృష్ణమూర్తి గారు మరి తలపెట్టారు. కాబట్టి మనందరం కూడా కులాలు, మతాలు, పార్టీలు పక్కన పెట్టి అందరం కూడా కలిసికట్టుగా ఈ గుడి యొక్క నిర్మాణానికి మన వంతు సహాయ సహకారాలు అందించేదానికి పూనుకోవాలని, మరి ఖచ్చితంగా మన వంతు, మా వంతు మేము కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై చేతనైన దానికి మేము చేసేదానికి
చేతనైంది ప్రకటించు, చేశాం కదా, శంకుస్థాపన చేశాం కదా, శంకుస్థాపన చేశాడు.
వస్తుంది. అదే ఆఫీస్ రూములుగా మరి షెల్టర్ వచ్చేదానికి 2 గదులు కట్టిద్దామని ఒక మన గెస్ట్ హౌస్ లాగా కట్టిద్దామని పూనుకున్నాము. శంకుస్థాపన కూడా చేశాము. కొంత మేస్త్రులకు ప్రాబ్లం నుంచి దూరం అయిందని రావటం వల్ల లేట్ అయిపోయింది. త్వరలో మొదలుపెట్టి త్వరలో పూర్తి చేసి మరి మళ్ళా మీరు కూడా అందరూ కూడా మరి కమిటీలాగా ఏర్పడి మన వంతు ఇది పెద్ద ప్రాజెక్ట్, ఇది అందరం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పల్నాడు మహాశైవ క్షేత్ర గామలపాడులో ఇక్కడ ఉంది. నాయకురాలు నాగమ్మ 11వ శతాబ్దంలో నిర్మించిన శివాలయం ఇక్కడనే ఉంది.
ఇక్కడ ఈ గుడి జీర్ణోద్ధారం చేయడం వరకు ముఖ్య ఉద్దేశం, ఇక్కడ ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడం వరకు ముఖ్య ఉద్దేశం. ఇదేదో హిందూ దేవాలయం, హిందూ ఆచారాలు, హిందూ సాంప్రదాయాలు ఉండటం ఒకటే కాదు, ఇక్కడ ప్రధానంగా ఎక్కడా లేని విధంగా మూడు అంశాలు ఈ మహాశివక్షేత్రంలో జరుగుతున్నాయి. నూతన దేవాలయ నిర్మాణాలు వెంకటేశ్వర కావచ్చు, అదేవిధంగా నూతన శివాలయం కావచ్చు, ఇవన్నీ హిందూ ధార్మికతకు ఆచారాలకు సంబంధించింది. మరి అదేవిధంగా పల్నాడు సంబంధించిన ఒక మ్యూజియం ఏర్పాటు చేయటం ఈ మహాశివ క్షేత్రంలో, మరి పల్నాడు సంబంధించిన ఆనవాళ్లు అనేది సజీవంగా నిలపటం, ఇది చరిత్రకు సంబంధించింది. మూడోది